నమస్తే, N S B న్యూస్కు స్వాగతం. నేను విశాల్. మోందా తుఫాన్ కారణంగా ఒంగోలు నగరం అతలాకుతలమైంది. చుట్టుపక్క శివారు కాలనీలు జలమయమయ్యాయి. ఓవైపు కరెంటు లేక ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ నేపథ్యంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు తన సిబ్బందితో ప్రతి కాలనీకి వెళ్ళి యోగక్షేమాలు కనుక్కున్నారు. పునరావాస కేంద్రాల్లో వారికి అన్ని సౌకర్యాలు అందుతున్నాయా లేదా అని అడిగి తెలుసుకున్నారు. నేనున్నానంటూ భరోసా ఇచ్చారు.
ఇరమ్మని ఇరమ్మనండి, ఇటే రమ్మనండి సార్.
సార్ జాగ్రత్త, దిగబడి
అంత హైట్ ఉన్నాయండి.
ఎటు
జాగ్రత్తగా ఉండాలి. అది
అన్న సినిమా మంచిది.
సోర్స్ కూడా ఒకేసారి మొత్తం పోకుండా ఒక పక్క నుంచి తీయండి.
స్లోగా. అదే అదే అన్న, మన మన రమేష్కి ఐడియా ఉందన్న.
ఆ వాటర్ అటు నుంచి అటు వెళ్ళేటట్టు.
సార్, ఫస్ట్ అక్కడ రెండు కానీ ఓపెన్ చేసేస్తే, ఈ రెండు ఓపెన్ చేస్తే బయటికి.
ఈ వాటర్ పంపాలి. వాళ్ళ వాటర్ ఎక్కడ పోతే కర్నూలు రోడ్లో పోయేట్టు చూసుకోవాలి.